Hi beautiful subscribers, welcome back to our channel.
hi Friends,
ఈరోజు వచ్చి పనసకాయ అయితే కోస్తున్నాం అనమాట.
నాకు తెలియదు, నాకు కత్తిపీటకి ఆయిల్ రాసుకోవాలి ఫస్ట్.
చాలామందికి ఎలా కోయాలి ఏంటి అని తెలియదు కదా, అందుకని ఈరోజు లాగైతే చేస్తున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.
పనస పండు ఒకటి కోయండి.
ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
పనస పండు ఎలా కోయాలంటే ఫస్ట్ అడ్డకు కొయ్యాలా, తర్వాత నిలువు కొయ్యాలా.
పనసపండు అయితే ఇలా కోసుకోవాలన్నమాట. మా చెల్లి కోస్తుంది ఇదిగోండి. ఆయిల్ ముందు కత్తిపీటకు రాసుకోవాలి, చేతికి కత్తిపీటకు రాసుకొని ఇలాగా అడ్డగా కోసుకోవాలి.
పండిందే చూడండి పనస పండు ఎంత బాగా
ఇదిగోండి, ఇలా కోసుకున్నాక దీని నుండి పాలు అయితే కారుతాయి కదండి, అది మరీ ఎక్కువ బంకగా ఉంటుంది.
చూడండి, దాని పాలు కారుతున్నాయి.
దాన్ని ముందుగా క్లీన్ చేసుకోవాలి, లేకుంటే ప్రతి ఒక్క పనస్తన కూడా మొత్తం బంక బంకగా అయిపోతుంది.
చూడండి, ఇదైతే ఒకటి
ఇదిగోండి కారుతుంది కదా, దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలి.
ఇదైతే ఇలా క్లీన్ చేసుకోవాలి.
ఒక క్లాత్తో అయినా ఒక పేపర్తో అయినా క్లీన్ చేసుకోవాలి.
జాగ్రత్త కూడా పనస పండు కోయడానికి
ఇదిగోండి, ఈజీగా ఇలా క్లీన్ అయిపోతుంది.
ఇలాగ మొత్తం క్లీన్ చేసుకున్నాకే కట్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం బంక బంక అయిపోయి తినలేరు.
ఇలానే మొత్తం క్లీన్ చేసుకున్నాక అప్పుడు మనం పనస్తనలు అయితే తీసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకున్నాక మళ్ళీ ఇలా కట్ చేసుకోవాలి నిలువుగా. అప్పుడే పీసెస్ పీసెస్గా కట్ చేసుకుంటే నీట్గా వస్తాయి పనస్తనలు అనేవి.
చేతికి దీనికి ఆయిల్ మాత్రం రాసుకోవాలి.
చేతికి మాత్రం ఆయిల్ రాసుకోవడం అయితే మర్చిపోకండి.
ఆయిల్ రాసుకోకపోతే
మాకు ఇది పనసపండు ఎంతకొచ్చింది అనేది కామెంట్ చేయండి మీకు తెలిస్తే.
పనసపండు కోస్తుంది మా చెల్లి.
చిన్నదేనండి, ఖర్జూరం చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందనమాట.
ఈ ఎండకి ఏం కనిపించట్లేదు. ఇదిగోండి పనస పండుకి వచ్చిన తిప్పలు.
ఇదిగోండి, పనసపండు ఎప్పుడు ఉప్పుతామా తినేస్తామా అని అయితే అందరు ప్రతి ఒక్కరు చూస్తున్నారు, నాతో సహా.
మా పొట్టడికి సెల కావాలంట. ఈరోజు ఏడు చాలా ఎక్కువగా ఉంది. ఇలా కోసుకోవాలి.
ఎండ మాత్రం చాలా బీభత్సంగా ఉందండి. మా చెల్లి అయితే ఇదిగోండి కోస్తుంది, కట్ చేస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి, అప్పుడే పీసెస్ పీసెస్గా మంచిగా వస్తాయి, మంచిగా తీయడానికి కూడా మంచిగా ఉంటుంది.
ఇలా కట్ చేసుకుంటేనే ఈజీగా వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి.
ఇంకోటి ఇలా కోసుకున్నాక చేతికి బాగా ఆయిల్ రాసుకోవాలండి.
ఇలా కట్ చేస్తేనే తనలు తనలుగా మంచిగా వస్తుంది. కట్ చే
ఎండాకాలంలో పనసపళ్ళు మామిడి పళ్ళు ఎక్కువ విపరీతంగా దొరుకుతాయి కదా.
పనస పండు కోయడం అంటే ఒక యుద్ధం చేయడం అనమాట. తినడానికి రెడీ కానీ అందరూ కొయ్యడానికి మాత్రం రెడీగా లేరు. చూడండి చూడండి, ఆయిల్ మొత్తం ఎలాంటి తిప్పలు ఇవి. చూడండి, పనస పండు తీయడానికి ఇన్ని తిప్పలు పడుతున్నారు. ఆయిల్ మొత్తం కింద పడేసి సాహసం చేస్తున్నారు వీళ్ళు పనస పండ్లకి. నేను వీడియో తీసినప్పటికే సరిపోతుంది.
నేనైతే వీడియో తీస్తున్నా, నాకు తీయమని చెప్పారనమాట.
వాడు పనస పండు తీస్తున్నాడు.
నేను తీయలేను, ఆయిల్ పెట్టి మళ్ళీ చిరాకు చిరాకు వేస్తుంది, వీడియో తీయాలి కదా అనేసి నేనైతే తీయలేదు.
ఆయిల్ తీయడం తెలియదు, కింద పడేస్తున్నావు, మట్టి అంటే వేస్తున్నావు.
మా చెల్లి మా ఆయన అయితే తీస్తున్నారు. ఇగోండి ఒక్కొక్కటి మా పొట్టోడు కూడా మా బాబు కూడా తినేస్తున్నాడు.
ఇదిగోండి పనస పండు కోసం ఎన్ని పాటలు పడాల్సి వస్తుంది. ఇవి తమిళనాడులో కొనుక్కొని తినేస్తే 30 రూపాయలకి అయినట్టే.
వాళ్ళు తీస్తుంటే ఒక్కొక్కటి తినేస్తున్నాడు అనమాట.
ఎన్నైనా వస్తాయి రావు, అదేం ఖర్జూరం కాదు కప్పూరం అవి.
ఇక్కడ వేడి అనమాట చాలా ఎక్కువగా ఉంది. వేడైతే ఎండాకాలం బాగా ఇక్కడ ఆంధ్రాలో బాగా ఉందన్నమాట.
ఇలాగ ఇవన్నీ ఎవరిదో తీసుకున్నారు. ఎంత అయింది ఇది పనస పండు?
వచ్చిందా? కొన్నాను.
ఈ సంవత్సరం అయితే ఎండ చాలా ఎక్కువగా ఉందండి, చాలా దారుణంగా ఉన్నాయి ఎండలు అయితే.
ఊర్లో ఉంటే ఇలాంటి బెనిఫిట్స్ ఇవ్వడము చేయడము. కొనడం చాలా తక్కువ ఉంటుంది, మాడిపండు కానీ ఎవరు
అందులో కరెంట్ కూడా తీసేస్తున్నాడు.
మరేసు మా
ఇదిగోండి, ఇవి తీసేసాక ఇక్కడ ఉండలేక మళ్ళీ బయటకు అయితే వెళ్ళారనమాట.
వేడైతే చాలా ఎక్కువగా ఉన్నది.
ఇదిగో
పనస పండు కోసం ఎన్ని పాటలు పడాల్సి వస్తుంది. పండు చూడండి, అవి మొత్తం ఎక్కడికక్కడ వదిలేశారు, వెళ్ళిపోయారు. పట్టుకుని రా, ఇది నాకు రా తీసుకుని రమ్మంటున్నారు. ఇదిగోండి, ఇక్కడ నుండి చాలు కదా. మా కూడా సంగతి చూడండి, ఎలా కూర్చున్నాడు. ఇదిగోండి, మంచి సెల్ చూసుకుంటాడు. పక్క నుండి అంగడికి వచ్చారు. ఇదిగోండి, ఇదిగో కూర్చొని అలుసుకుంటున్నారు. ఎండ చూడండి ఎంత ఎక్కువగా ఉందండి. టైం ఎంత అవుతుంది? 9:30 అవుతుంది, కానీ ఎండ బీభత్సంగా ఉన్నది.
ఎండ అయితే చాలా దారుణంగా ఉందండి. 9:30 అవుతుంది కానీ ఎండ మాత్రం బాగా ఉందన్నమాట.
వేసుకుంటాను
చాలా ఎక్కువగా ఎండ ఉంది.
కింద వేసాకండి, బంక అయిపోద్ది. పండుగ పనస తిన్నారు, రెడీ అయిపోయాడు. ఏ పండు పనస? ఎందుకు అడుగుతున్నావు? పనస చూపించు, చూపించురా. ఇగో తింటున్నాడు పనసపండు. పనసపండు అన్నీ వాడడం అయిపోయింది. ఇగో నేను తింటున్నాడు బంక.
ఈ ఎండాకాలానికి మేమైతే ఇలా పనసపళ్ళు మామిడి పళ్ళతో మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారా? అయితే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.